నెల్లూరు వైసీపీలో కీలక నేతలు పార్టీ మారబోతున్నారా? జిల్లాలో కొంతకాలంగా జరుగుతోన్న ఈ చర్చ మరోసారి తెరపైకొచ్చింది. వైసీపీ ముఖ్య నేతల్లో ఒకరైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై అసంతృప్తిగా ఉన్నారని ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. తాను మాగుంట వేమిరెడ్డితో చర్చలు జరిపిన విషయం వాస్తవమే అన్న ఆదాల వేమిరెడ్డితోటి జరిపిన చర్చలు మాత్రం సఫలం కాలేదన్నారు. అయితే మాగుంట విషయంలో ఆదాల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనను పార్టీలో ఉండనిస్తే ఉంటానని, లేకపోతే వెళ్ళిపోతానని మాగుంట శ్రీనివాసులురెడ్డి చెప్పినట్టు ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. టీడీపీలో అభ్యర్థులు లేకపోవడం వల్లే తమ కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. తాను పార్టీ మారబోనని మరోసారి క్లారిటీ ఇచ్చారు. పార్టీ నుంచి కొందరు వెళ్లిపోతారని ఆదాలతో పాటు మాజీ మంత్రి అనిల్ కూడా చెప్పడం చర్చనీయాంశంగా మారింది. పార్టీ నుంచి కొందరు నేతలు బయటకు వెళ్లడం మామూలే అని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. దీనివల్ల పార్టీకి వచ్చిన నష్టమేమీ లేదని అన్నారు. అయితే అధినేత ఎక్కువగా నమ్మిన నేతలు కూడా పార్టీ మారాలని అనుకోవడం చాలా బాధాకరమని, అలాంటప్పుడు ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితి ఉంటుందని అన్నారు. వైసీపీ తరపున నెల్లూరు ఎంపీగా పోటీ చేసేందుకు అంగీకరించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తనకు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా నెల్లూరు అర్బన్ ఇన్ఛార్జిగా డిప్యూటీ మేయర్ ఖలీలుకు బాధ్యతలు ఇవ్వడంపై అసంతృప్తి వ్యక్తం చేశారని, పార్టీ పెద్దలకు ఫోన్ చేసి తాను పోటీ చేయబోనని అన్నారని తెలుస్తోంది. ఈ విషయంలో కొందరు నేతలు బుజ్జగించినా వేమిరెడ్డి వెనక్కి తగ్గలేదు. ఇదే విషయం ఆదాల ప్రభాకర్ రెడ్డి మాటలను బట్టి అర్థమవుతోంది. వేమిరెడ్డి సంగతి ఎలా ఉంటే ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి మరోసారి టికెట్ ఇచ్చే విషయంలో వైసీపీ నాయకత్వం సుముఖంగా లేకపోవడంతో ఆయన కూడా పార్టీ మారతారనే చర్చ జరుగుతోంది. ఈ విషయంలో మాగుంట ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే వైసీపీ ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దర్శిలో పార్టీ కార్యాలయ ప్రారంభానికి హాజరయ్యారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో చెవిరెడ్డి పర్యటన మొదలుపెట్టడంతో మాగుంట ఏం చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే నెల్లూరు జిల్లాలోని పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీలో చేరడం, మరికొందరు నేతలు కూడా పార్టీ మారేందుకు సిద్ధపడడం కీలక పరిణామంగా మారింది.
సంవత్సరం రోజులుగా నా మీద మీడియా కానీ కొంతమంది నాయకులు కానీ పదే పదే ఒక కార్యక్రమం పెట్టుకొని కార్యక్రమం ప్రకారం ప్రచారం చేయడం చూస్తున్నారు. నేను అనేక సార్లు పార్టీ మారను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మారేది లేదని అనేక సార్లు ఖండించాను. ఈరోజు కూడా ఖండిస్తున్నాను. నేను కలిసిన మాట వాస్తవము. కలిసి వాళ్ళని ఆపేదానికి ప్రయత్నాలు చేశాను. నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. అది కూడా హైకమాండ్కి చెప్పడం జరిగింది. అదే విపిఆర్ని కలిసినప్పుడు మాగుంట కూడా అక్కడే ఉన్నాడు. ఆయనకు కూడా చెప్పాము. ఆయన నేనేం పోవాలనుకోలేదు, నన్ను పంపిస్తే పోతాను, ఉండిస్తే ఉండిస్తానని ఆయన అన్నాడు. ఈయన మాత్రం ఏదో సీరియస్గా ఆయన కూడా ఒక 2-3 రోజుల్లో మళ్ళీ మనసు మార్చుకుంటే మార్చుకోవచ్చు కూడా, చెప్పలేదు. టీడీపీ వాళ్ళకి క్యాండిడేట్లు లేరు, ఎవరు వస్తారా అని ఎత్తుక్కుంటున్నారు.
నిజమైన జగన్మోహన్ రెడ్డి అభిమాని, నిజంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కాంక్షించే వాళ్ళు తప్పకుండా ఎవరు కూడా ఈ పార్టీని వీడరు. కష్టమైనా నష్టమైనా ఆయనతోనే ప్రయాణం చేస్తారు ఎవరైనా. అంతే తప్ప స్వార్థాల కోసము లేకపోతే బూచి చూపించే దానికోసము ఈ రాష్ట్రంలో ఎవరైనా, నేను చెప్పే జిల్లా కాదు, మళ్ళీ దాన్ని ద్వంద్వార్థాలు తీయొద్దు. ఈ జిల్లాలో ఆయన బాగుండాలా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా అని ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో పాటే ప్రయాణం చేస్తారు. 10% అటు పోయే వాళ్ళు ఉంటారు, ఇటు నుంచి ఇటు పోయే వాళ్ళు, రాజకీయంలో 20% ఉంటారు కొంతమంది, అది నేను కాదనను, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి కొన్ని రకరకాల, నేను కాదన్ను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధ ఎక్కడ వస్తుందంటే, పాపం ఆయన ఎక్కువ నమ్మిన కొంతమంది మోసం చేయటమే నిజంగా బాధ. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నమ్మాలన్నా కూడా భయం వేసే పరిస్థితిలో కొంతమంది నమ్మకాన్ని చంపుతూ ఉన్నారు. ఇందాక చెప్పినట్టు చితి పెట్టేదాకా రావాలని చెప్పిన వాళ్ళు కూడా పార్టీ విడిపోతే, నా చితికి నా ముఖ్యమంత్రిగా రావాలంటే ఎవరైనా ఏమనుకుంటారబ్బా, అది కూడా 1-to-1 పోయి అన్నా నువ్వు చెప్తే కూడా పర్వాలే, వేల మంది సాక్షిగా చెప్పిన వాళ్ళు కూడా మారిపోతే ఎక్కడో దగ్గర ఏ లీడర్కైనా భయం వేస్తుంది కదా, నమ్మకం ఎవరైనా నమ్మాలంటే. అంతే తప్ప ఒకటేం లేదు.